Prime9 News channel 3 million సబ్స్క్రైబర్లు సాధించిన సందర్భంగా పల్నాడు జిల్లా Vinukonda MLA chief whip GV Anjaneyulu శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజాప్రతినిధులతో కలిసి కూడా కేక్ కట్ చేసే యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరుకున్నారు.
సబ్స్క్రైబర్స్ 3 మిలియన్ దాటిన సందర్భంగా హృదయపూర్వక ప్రత్యేక అభినందనలు. యాజమాన్యానికి, పనిచేసేటువంటి సిబ్బందికి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు. భవిష్యత్తులో ఇంకెన్నో విజయాలు సాధించాలని, ఇంకా మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలని, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులన్నీ, సూపర్ 6 పథకాలు అవ్వచ్చు, అట్లాగే రాష్ట్ర అభివృద్ధి, రాజధాని అభివృద్ధి, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం, ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి అందరూ కోరుకుంటూ, అలాగే న్యాయమైన ప్రజా సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని, అలాగే ప్రజల పక్షాన నిలబడి రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా దేశ అభివృద్ధిలో భాగం అవ్వాలని ప్రైమ్ 9 కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.